ఇంటిలో ఒక భర్తతో కాపురం చేస్తూ ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకునే వాళ్ళు ఏమంటారు? అమాయకంగా ఏమీ తెలియలేనట్లుగా భర్త దగ్గర, ఏమండి మిమ్మల్ని తప్ప నేను ఎవ్వరిని ఎరగనండి, మీరే నాకు దైవం అండి, మీరే నాకు సర్వస్వం అండి అని భర్తను నమ్మించి మోసగించే కొంతమంది ఉంటారు. అందరూ అలాంటి వాళ్ళు కారులేండి, కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎంత నటిస్తుంటారు భర్త దగ్గర. పాపం భర్త అమాయకుడు, ఆ మాటలు వినగానే అయ్యో నా భార్య ఎంత మంచిదో, నా భార్య ఎంత మంచిదో అనుకుంటాడు. కానీ నిజానికి ఆమెలో ఉన్న స్వభావం ఏంటి? భర్త దగ్గర నమ్మించి నమ్మబలికి తరువాత భర్త లేనప్పుడు మరొకరి దగ్గరికి వెళ్ళి, ఇటువంటి స్వభావం అండి, అది నులివెచ్చని స్వభావం. రెండు మనస్సులు అంటారు దాన్ని. మరి సంఘానికి ఎటువంటి మనస్సు? ఈరోజు సంఘంగా మనం ప్రభువును నమ్ముకొని అన్నిటినీ కాదనుకొని ప్రభు దగ్గరికి వచ్చిన తరువాత మరలా అన్నీ కావాలి అని దేని వెంటో మనం పడుతుంటే ప్రభువు మనల్ని చూసి ఏమంటాడో తెలుసా? మోసగించే భార్యను చూసి ఏమంటాడు? ఈ మధ్యన ఒక దారుణం జరిగింది కదండి న్యూస్. ఎంత మోసగించిందో, ఎంత మోసగించింది ప్రియురాలు కానీ ప్రియుడు కానీ. అంటే ఇటువంటి సంఘటనలు కోకొల్లల సమాజంలో. చివరికి ఒకరినొకరు చంపుకోవడానికి కూడా వెనకాడటం లేదు, ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడటం లేదు. అంటే ఎంత ద్రోహబుద్ధి, ఎంత దారుణమైన ఏమంటారు దాన్ని, మోసం, అపనమ్మిక. నీకు నేను వద్దు కాకపోతే వెళ్ళిపో, వదిలే, దూరంగా ఉండు. కానీ నాతో ఉన్నట్టుగా నటిస్తూ మరొకరితో నువ్వు సంబంధం పెట్టుకోవడం ఎందుకు? నువ్వు ఓపెన్గా చెప్పట్లేదు, రహస్యాలు దాచుకున్నావు, నువ్వు ఏది మనసు విప్పి మాట్లాడటం లేదు, నేను కావాలన్నట్టుగా ఉంటున్నావు, కానీ మరొకరు నువ్వు వదులుకోను లేకపోతున్నావు. అంటే భర్తకు తెలియకుండా నువ్వు చేస్తున్న మోసం. ఈరోజు సంఘంగా క్రీస్తు దగ్గరకు ప్రదానం చేయబడిన వారుగా మనం వచ్చి క్రీస్తు బాటలో నడవాలి అని మనం వచ్చిన తర్వాత సంఘాలలో ఉన్న వాళ్ళ గురించి ఆలోచించండి. సంఘాలు ఎలా ఉన్నాయి ఈరోజు? యేసు దగ్గరకు వచ్చి నేను నిన్ను నమ్ముకున్నాను, నీతోనే ఉంటాను అని చెప్పిన తరువాత మరలా ఒకవేళ ఆయనను కాదని నువ్వు ఎక్కడికైనా వెళితే నిన్నేమనాలి? నువ్వు ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నావని అనాలి? ఆలోచించండి.